నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఇరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఏదో ఒకటి చేయాలని బద్దకస్తులు ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు, కానీ చెయ్యరు. బద్దకస్తులు ఏదియో పనిని యొకటి చేయవలెనం చెపుడును యోచించుచుంద్రు, కానీ వారా పనిని చేయపూనుకొనరు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.